ఆరోగ్య అభిలాషులందరికీ నా నమస్కారములు. Welcome to this seventeenth acupressure class. మరి ఈ యొక్క సెవెంటీన్త్ ఆక్యుప్రెషర్ క్లాస్లో మనం చక్కగా ఎవరైతే పంటి నొప్పితో బాధపడుతూ ఉన్నారో పంటి నొప్పి సమస్యల గురించి మనము ఈ క్లాసులో మనము నేర్చుకుందాము. ముఖ్యంగా మరి పంటి నొప్పి ఎందుకు వస్తుంది, దీనికి సంబంధించినటువంటి కారణాలు మనం తెలుసుకుందాం. పంటి నొప్పి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. అందులో మొదటగా వచ్చేసి ఎవరైతే ముఖ్యంగా వారి యొక్క ఆహార పదార్థాలలో ఫ్రై ఫుడ్స్ ఎక్కువగా తింటూ ఉంటారో, తర్వాత చాక్లెట్స్, స్వీట్స్, కూల్ డ్రింక్స్ అతిగా తాగుతూ ఉంటారో వాళ్ళల్లో ఈ యొక్క సమస్య ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. తర్వాత ఎవరైతే భోజనం చేసిన తర్వాత వాళ్ళ యొక్క మౌత్ని శుభ్రంగా క్లీన్ చేసుకోరో, ఎందుకనంటే ఇక్కడ మనం తిన్నప్పుడు ఆహారము అది కట్ చేయబడుతుంది. ఆ కట్ చేయడానికి జ్యూస్ తయారవుతుంది మన మౌత్లో, దాన్ని యాసిడ్గా మనం చెప్పుకోవడం జరుగుతూ ఉంది. ఆ జ్యూస్ తిన్న తర్వాత కనుక మనం మౌత్ క్లియర్గా పుక్కిలించకపోయినా, క్లీన్ చేసుకోకపోయినా ఈ యొక్క పండ్లు పుచ్చి పంటి నొప్పి రావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. మరి అదేవిధంగా ఎవరైతే రాత్రిపూట పడుకునేటప్పుడు వారు వారి యొక్క టూత్ని క్లీన్ చేసుకోకపోగా వాళ్ళు ఇంకా స్వీట్లు తినడం, తర్వాత కొన్ని రకాల కూల్ డ్రింక్స్, తినుబండారాలు ఎక్కువగా తినడం వలన ఈ యొక్క టూత్ సమస్యలు ఎక్కువగా వస్తున్నాయి. ఇంకా మనం ఇప్పుడు చూసినట్టే పిల్లల్లో ఈ యొక్క టూత్ సమస్యని మనం ఎక్కువ గమనిస్తూ ఉన్నాము. అదేవిధంగా పెద్ద వయసులో ఉన్న వారికి కూడాను ఈ యొక్క టూత్ సమస్యలు మనం ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. మరి ఈ యొక్క ఆల్టర్నేటివ్ మెడిసిన్ కానీ ట్రెడిషనల్ మెడిసిన్ లో మనం గమనించినట్లయితే ఈ యొక్క టూత్ సమస్యలు ఎందుకు వస్తాయో మనం చూసినట్లయితే ఈ యొక్క టూత్ కు సంబంధించినటువంటి కనెక్షన్స్ అన్ని కూడాను మన యొక్క లార్జ్ ఇంటెస్టైన్ కి, స్మాల్ ఇంటెస్టైన్ కి, లివర్ కి, కిడ్నీకి కనెక్టెడ్ పాయింట్స్ ఉంటాయి. మరి వాటిలో వచ్చినటువంటి వీక్నెసెస్, అది ఇండైజెషన్ సమస్యలు కావచ్చు, వాటర్ ప్యూరిఫికేషన్ కావచ్చు, బ్లడ్ ప్యూరిఫికేషన్ కావచ్చు. ఈ విధంగా ఇండైజెషన్ సమస్యలు ఎక్కువగా ఎవరికైతే వస్తాయో వాటి సూచకగా ఈ యొక్క రూట్ లెవెల్లో ఉన్నటువంటి యొక్క దవడలు, పండ్లు నొప్పి అతిగా రావడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషులారా, మీరు అందరూ కూడాను చాలా చక్కగా ఈ యొక్క సమస్యల మనం గుర్తించాము కాబట్టి ముందుగా నెమ్మదిగా తినడం నేర్చుకోండి.
ఫ్రై ఐటమ్స్ని అవాయిడ్ చేయండి. వెజ్ని, ఫ్రూట్స్ని చక్కగా తీసుకుంటూ ఉండండి. కూల్ డ్రింక్స్ని, కూల్ వాటర్ని పూర్తిగా అవాయిడ్ చేయండి. మరి అదేవిధంగా మన యొక్క ఆక్యుప్రెషర్ వైద్య విధానంలో ఉన్నటువంటి చక్కటి ఆక్యుప్రెషర్ పాయింట్ని ఇప్పుడు మనం తెలుసుకొని, మీరు చిన్న చిన్న నొప్పులు ఉన్నట్టయితే ప్రతిరోజు ఈ ప్రెషర్ పాయింట్స్ చేసుకోండి. లేదు ఎమర్జెన్సీలో వెంటనే ఆ నొప్పి తగ్గడం కోసము ఈ ప్రెషర్ పాయింట్స్ మీరు అప్లై చేసి చక్కగా మీకు వచ్చినటువంటి యొక్క పంటి నొప్పి గురించి మీరు తెలుసుకొని పూర్తిగా మీరు నివారణ పొందాలని కోరుకుంటూ మరి ఇప్పుడు ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ ని గుర్తిద్దాం. మొదటగా ఈ యొక్క ప్రెషర్ పాయింట్ వచ్చేసి మనకి ముందుగా నొప్పి తగ్గడం కోసము మనం ఇక్కడ ఈ యొక్క ఎమర్జెన్సీ పాయింట్ మనం ఇక్కడ గుర్తిస్తూ ఉన్నాము. థంబ్ ఫింగరు మరియు చూపుడు వేలికి మధ్యలో మనం ఇక్కడ ఈ యొక్క పాయింట్ ని గుర్తిస్తూ ఉన్నాము. చక్కగా ప్రెస్ రిలీజ్, ప్రెస్ రిలీజ్. అదేవిధంగా రెండో చేతికి మళ్ళా ప్రెస్ రిలీజ్, ప్రెస్ రిలీజ్. ఈ విధంగా మనము ఈ రెండు పాయింట్స్ కి చేసిన తర్వాత ఇప్పుడు మనము ఈ యొక్క పాయింట్ ని మన యొక్క చేతిలో మనము గుర్తించుకుందాము. ఇక్కడ థంబ్ ఫింగర్ చూసినట్లయితే ఈ యొక్క మొదటి గట్టాకి పైన ఇది మనము మన యొక్క టూత్ గా మనం గుర్తించవచ్చు. ప్రతి ఫింగర్ కి మొదటి లైన్ కి పైన మనం దీన్ని గుర్తించవచ్చు. ప్రతి ఫింగర్ కి మొదటి లైన్ కి పైన మనం ఈ విధంగా ఈ యొక్క పాయింట్ ని గుర్తించుకుందాము. ఈ విధంగా గుర్తించినటువంటి పాయింట్ ని చక్కగా మనం press release, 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 press release. ఈ విధంగా మనము రెండు చేతులకి ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ ని మనం చక్కగా గుర్తించేసి ఈ యొక్క ప్రెషర్ పాయింట్స్ పైన ఉదయకాలము మరియు సాయంకాలము ప్రతి పాయింట్ లోనూ మినిమం ఒక థర్టీ టైమ్స్ మనం చక్కగా ఈ విధంగా ప్రెషర్ చేసి వచ్చినటువంటి యొక్క పంటి నొప్పిని శాశ్వతంగా దీన్ని తగ్గించుకునేటువంటి ఒక చక్కటి పరిష్కారము. ఒకవేళ మీరు అలోపతి వైద్యం కానీ, ఆయుర్వేదం కానీ, యునాని కానీ, న్యాచురల్ థెరపీ ఎలాంటి పద్ధతులు మీరు పాటించినప్పటికీ ఈ యొక్క ఆక్యుప్రెషర్ వైద్యం తీసుకోవడం వలన చాలా చక్కగా ఇన్స్టాంట్ గా లాంగ్ రిలీఫ్ ఇది రావడం జరుగుతా ఉంది. అదేవిధంగా ఆరోగ్య అభిలాషులారా, ఇంకా పంటి నొప్పి ఎక్కువగా ఉన్నట్లయితే మన యొక్క ఆరోగ్య సూత్రాల్లో భాగంగా ఆయుర్వేదం అందిస్తున్నటువంటి ఒక చక్కటి పరిష్కారము కుప్పింటి ఆకు, పిప్పల్ల ఆకు, ఇలా రకరకాలుగా పిలవడం జరుగుతూ ఉంది. చక్కగా కుప్పింటి ఆకు ఒక ఐదు నుంచి పది ఆకుల్ని చక్కగా తీసుకుని వాటిని గోరువెచ్చని నీళ్ళలో కడిగేసి ఆ యొక్క ఆకులని మామూలుగా ఇలా నలిపి ఆ ఎక్కడైతే ఆ పన్ను పుచ్చిందో, ఎక్కడైతే నొప్పి ఉందో ఆ భాగంలో అలా పెట్టేసి కొంతసేపు అలా ఉంచి దాన్ని చక్కగా నెమ్మదిగా చప్పరించుకుంటూ నములుకుంటూ ఆ యొక్క రసాన్ని మింగినా లేదా ఊచినా నో ప్రాబ్లం. కానీ ఆ యొక్క రసాన్ని అప్లై చేసినట్లయితే ఇంకా అద్భుతంగా పండ్లలో ఉన్నటువంటి ఈ యొక్క సమస్యలు తగ్గి నొప్పి శాశ్వత పరిష్కారం మీకు కలగడం జరుగుతూ ఉంది. సో కాబట్టి ఆరోగ్య అభిలాషలారా, మీరు ఇక్కడ చెప్పబడినటువంటి ప్రతి క్లాస్ని, ప్రతి ఒక్క కారణాన్ని, రూట్ కాజ్ని మీరు క్షుణ్ణంగా పరీక్షించండి. రూట్ కాజ్ ఎప్పుడైతే మనకి తెలుస్తుందో, అంటే ఏం తినాలి, ఏం తినకూడదు, వేటిని అవాయిడ్ చేయాలి, వేటిని తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోకూడదు, ఎప్పుడు తీసుకోవాలి, ఇలాంటి అన్ని సమస్యల యొక్క కారణాలను మీరు ప్రతి క్లాస్లోనూ గుర్తించండి. ప్రతి సమస్యలోను మీరు గుర్తించి చెప్పబడినటువంటి పరిష్కారానికి మనం ఈ యొక్క చెప్పబడినటువంటి ఆక్యుప్రెషర్ పాయింట్స్ మీరు నిరంతరం అప్లై చేసుకోవాలని, మరియు ఎవరైతే ఆపదలో ఉంటారో, అవసరాల్లో ఉంటారో వారందరికీ కూడాను, ముఖ్యంగా మీ ఇంట్లో మీ పిల్లలకి, మీ తల్లిదండ్రులకి, మీ బంధువులకి, అవసరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడాను ఈ ప్రెషర్ పాయింట్స్ మీరు వెంటనే అప్లై చేసి మీరు రిజల్ట్ పొందుకొని మీకు మీరే డాక్టర్ కావాలని, మీ కుటుంబానికి మీరు డాక్టర్ కావాలని, ఈ సమాజానికి మీరు అందరూ డాక్టర్లు కావాలని కోరుకుంటూ మరి ఆరోగ్య అభిలాషలారా, wish you good health and all the best. Thank you.